అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట.
Praise the lord. ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున యేసయ్య కృప కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. మీరిస్తున్న సాక్ష్యాలు బట్టి, ప్రభువు మీ జీవితంలో చేస్తున్న మేలులు బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడు నిలబెట్టి మనతో మాట్లాడబోతూ ఉన్నారు. ఈరోజు మన ధ్యానాంశముగా నీకు విరోధమైనవన్నీ అణిచివేయబడతాయి. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 13వ మాట మనం చదువుకుందాం. నేను కార్యము చేయగా త్రిప్పివేయువాడెవడు? నమ్మకమైన విశ్వాస వీరులను పాడు చేయటానికి కొంతమంది స్వార్థపరులు ఎప్పుడూ కూడా కనిపెడుతూ ఉంటారు. ఆ స్వార్థపరులు మనం పడిపోవాలని, జారిపోవాలని, కృంగిపోవాలని, నలిగిపోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. చేసే పనిలో యథార్థత, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితం, పరిశుద్ధమైనటువంటి సాక్ష్యం, దేవునికి ఇష్టమైనటువంటి స్థితి గతి మన జీవితంలో ఉన్నట్లయితే వ్యతిరేక శక్తులు ఎంత మాత్రం మనల్ని పడగొట్టలేవు, జారగొట్టలేవు, వెనక్కి ఎంత మాత్రం కూడా త్రోయలేవు. పరలోక తండ్రి అయిన మన దేవుడు గొప్పవాడు, గొప్ప రక్షకుడు, దయాళుడు, ప్రేమ కలిగినటువంటి తండ్రి. ఆయా వ్యతిరేకతలు వచ్చినప్పుడు, ఆయా విరోధమైనటువంటి సమస్యలు, శోధనలు వచ్చినప్పుడు వాటిని జయించడానికి, వాటి మీద విజయాన్ని పొందడానికి దేవుడు మనకు శక్తిని, బలాన్ని అనుగ్రహిస్తారు. ఎందుకంటే మనం ఒంటరి వారము ఎన్నటికీ కాదు. ఆ దేవుడు మనతో, మన పక్షాన సదాకాలం కూడా ఉండే దేవుడు. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 10వ మాట మనం చదువుకుందాం. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దానియేలు నమ్మకముగా తన పనులు చేసుకుంటున్నటువంటి సమయంలో కొంతమంది అధిపతులు, కొంతమంది నాయకులు దానియేలు మీద ఏదో ఒక నేరారోపణ చేయాలని, అతడు చేసే పనిలో చెడును వెతకాలని, అతని యొక్క గొప్పతనాన్ని, ఆయనకున్నటువంటి మంచి పేరును పాడు చేయాలని అతని వ్యతిరేకులు ఎంతగానో ఆలోచన చేశారు. కానీ దానియేలు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు గనుక, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వాడు గనుక, తన యొక్క సమస్త జీవిత విధానములో దేవుడే ఆధారము, దేవుడే ప్రథమ స్థానం అని జీవించినటువంటి వ్యక్తి కనుక అతని వ్యతిరేకులు ఎంతమంది అతని మీద విరోధముగా ఆలోచన చేసినప్పటికి కూడా, ఎన్ని పన్నాగాలు పన్నినప్పటికి కూడా తాను నమ్మినటువంటి దేవుని మీద దానియేలు ఆధారపడ్డాడు కనుక తనకి ఎన్ని వ్యతిరేకతలు వచ్చినప్పటికి కూడా, ఆ సమయంలో కూడా తనకు మరణ భయం ఎదురైనప్పటికి కూడా, అటువంటి సమయంలో కూడా దేవుణ్ణి ప్రార్థించుట, స్తుతించుట ఎంత మాత్రం కూడా మానలేదు. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 16 నుండి 24 వచనాలు మనం చూస్తే, దానియేలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన వాడు, ప్రభువును స్తుతించిన వాడు కనుక దానియేలు యొక్క విరోధులందరూ కూడా సింహములకు ఆహారమైనట్టుగా దేవుని లేఖనములు ఘోషిస్తూ ఉన్నాయి, సెలవిస్తూ ఉన్నాయి. ఊహించని కష్టములు నష్టములు వచ్చినప్పుడు ఎంత మాత్రం కూడా భయపడకుండా, బాధపడకుండా, మన విశ్వాసం ఎంత మాత్రం కూడా సన్నగిల్లిపోకుండా దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, ఎవరు ఎన్ని పన్నాగాలు పన్నినా, ఎన్ని వ్యతిరేకతలు కలుగు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని నేరములు మోపుదామని ప్రయత్నం చేసినా, ఆ సాతాను శక్తులు కలిగినటువంటి మనుషులను లయము చేయడానికి మన దేవుడు కొనకుడు, నిద్రపోడు. మనల్ని కాపాడే విషయంలో, మనకు భద్రత ఇచ్చే విషయంలో ఆయన ఎప్పుడూ కూడా మన పక్షాన సంరక్షకుడిగా ఉంటారు. తన బిడ్డలు కష్టకాలంలో, శ్రమకాలంలో ప్రార్థించినప్పుడు వారి నోట నుండి వచ్చినటువంటి మనవులను దేవుడు ఆలకించడమే కాకుండా, వారి యొక్క మొర వినడమే కాకుండా వారికి జవాబిచ్చి, సమాధానమిచ్చి, వారిని సంతృప్తిపరచి ఆనందపరుస్తారు ఆ పరమదేవుడు. నీ జీవితంలో ఎటువంటి సవాళ్ళు, ఎటువంటి వ్యతిరేకతలు, ఎంతమంది విరోధముగా ఆలోచించినప్పటికి కూడా నీవు భయపడకుండా ధైర్యము కలిగి ఉన్నట్లయితే దేవుని కృప 1000 రెట్లు నీకు తోడుగా ఉంటుంది. ఆ పరమ తండ్రి అయినటువంటి దేవుడు నీకు సంరక్షణగా ఉంటాడు. నీ విరోధులు అనేక మంది నీకు వ్యతిరేకతలు కలుగు చేసినప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థించి ఆయన్ని స్తుతించు. దేవుడు ఉన్న స్థానంలో నుంచి ఉన్నత స్థానంలోనికి ఆ పరమ తండ్రి అయినటువంటి దేవుడు నిన్ను తీసుకువెళ్తాడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి డాక్టర్ బిల్లీ గ్రాహం గారు అన్నారు, నేను ఉన్నత స్థానంలో ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటమే, దేవుని సన్నిధిలో స్తుతించడమే. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి కష్టకాలములో, శ్రమకాలంలో, బాధకాలంలో, విరోధులు ఎక్కువైనప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారో, దేవుని స్తుతిస్తారో, దేవుని ఘనపరుస్తారో వారిని హెచ్చించి ఆశీర్వదించడానికి, దీవించడానికి ఆ సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటారు మీ పట్ల, మనందరి పట్ల.
ఒక సోదరి మధ్య బలమైన సాక్ష్యాన్ని చెప్పారు. అయ్యా, మేమిద్దరం మంచి ఉద్యోగస్తులం, మాకు నలుగురు బిడ్డలు. చిన్నప్పటి నుంచి దేవుని యందు భయభక్తులు కలిగి వారిని పెంచాం. ఎంత మాత్రం కూడా అలసట చెందకుండా, ఆందోళన చెందకుండా, ఎన్నో వ్యతిరేకతలు ఉన్నప్పటికీ, ఎంతోమంది విరోధులు ఉన్నప్పటికీ కూడా మా బిడ్డలకు దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని, దేవుని వాక్యాన్ని, దేవుని యందు విశ్వాసం ఉంచి ఆధారపడి ఆయన పట్ల ఆనుకునే జీవితాన్ని మేము వారికి నేర్పించాం. మా నలుగురు బిడ్డలు కూడా ఇప్పుడు మంచి స్థాయిలో మంచి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా రక్షణ పొంది, మారు మనసు పొంది, యేసు క్రీస్తునందు విశ్వాసము కలిగి నమ్మకమైన జీవితాన్ని జీవిస్తూ దేవుని మందిరానికి వెళుతూ దేవుని సన్నిధిలో వారి కష్టార్జితాన్ని ప్రభువు చేతికిస్తూ నమ్మకమైనటువంటి సాక్షులుగా బలమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారని ఆ తల్లి సాక్ష్యం చెప్పి ఉన్నారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. తల్లిదండ్రులు బలముగా ఉంటే, తల్లిదండ్రులు స్థిరముగా ఉంటే, తల్లిదండ్రులు దేవుని యందు విశ్వాసం ఉంచితే బిడ్డలు కూడా బలమైనటువంటి వ్యక్తులుగాను, గొప్ప సాధకులుగాను, ప్రయోజనకరమైనటువంటి వ్యక్తులుగాను వారు తీర్చిదిద్దబడతారు, నడిపించబడతారు. అనేక మందికి వారు ఆశీర్వాదకరముగా మారుతారు. మీరు బలమైనటువంటి వ్యక్తిగా ఉండాలంటే దేవుని సూచనలు, ఆయన ఇచ్చే సలహాలు మీరు పాటించండి, వినండి. మీ విషయంలో దైవ ప్రణాళిక ఏ విధంగా ఉండాలో ఆయన ముందుగానే సిద్ధం చేసి స్థిరపరచి దేవుడు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. నీ జీవితంలో వచ్చే ప్రతి కష్టాన్ని, ప్రతి వ్యతిరేకతను కూడా జయించు నీవు ప్రథమ స్థానంలో ఉండడానికి, గొప్ప స్థానంలో ఉండడానికి దేవుడు నీ విషయంలో కార్యము చేయబోతూ ఉన్నారు. నీకు కలిగినటువంటి విరోధమైనటువంటి వ్యతిరేకతలు, కష్టాన్ని ఇవన్నీ కూడా ఎదిరించు ఆ దేవుడిని నడిపించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు నీ విషయంలో. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 9వ మాట మనం చూసినట్లయితే, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. యెహోషువ దేవుని చేతి నీడలో ఉండటము ద్వారా పాలు తేనెలు ప్రవహించు దేశమునకు నడిపించడానికి నాయకత్వ నాయకుడిగా దేవుడు సిద్ధం చేసి ప్రణాళిక కలిగి ఉన్నప్పుడు యెహోషువకు దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నీ పక్షాన నీ తోడు నేను ఉంటానన్నారు. మోషే తరువాత యెహోషువ ఇజ్రాయేలీల యొక్క నాయకత్వ బాధ్యతలు స్వీకరించాడు. 2 మిలియన్ల కంటే అత్యధికంగా ఉన్నటువంటి ఇజ్రాయేలీలను దైవ ఆత్మ చేత, దేవుని సన్నిధి ద్వారా, దేవుని మాట ద్వారా యెహోషువ ముందుకు నడిపించాడు.
యెహోషువ విషయంలో, ఇజ్రాయేలీల ప్రజల విషయంలో దేవుడు ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎన్ని ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చేశాడు. యెరికో గోడలు కూలిపోయేటట్లుగా, సూర్యుడు చంద్రుడు ఆగిపోయేటట్లుగా, యొర్దాను నది నిలిచిపోయేటట్లుగా, ఇటువంటి అనేకమైనటువంటి అద్భుతాలు యెహోషువ పట్ల, ఇజ్రాయేలుల పట్ల దేవుడు చేసి ఉన్నారు. మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా మార్చగలిగినటువంటి దేవుడు, మీకు ఆయా సమయాల్లో జయాన్ని ఇచ్చినటువంటి దేవుడు, మీకు ధైర్యం ఇచ్చి తగినటువంటి శక్తిని బలాన్ని ఇచ్చినటువంటి దేవుడు మన దేవుడు. ఈ మధ్యకాలంలో ఒక యవనస్తుడు అంటూ ఉన్నాడు, అన్న నేను రోడ్డు మధ్య రహదారి పక్కన నడవాలంటే నాకు చాలా సిగ్గుగా ఉంటుంది, నాకు చాలా భయంగా ఉంటుంది, నాకు చాలా అసహ్యంగా ఉంటుంది. కారణం ఏంటి తమ్ముడు అని అడిగితే, ఆ ఊరిలో తన తండ్రి భయంకరమైనటువంటి త్రాగుబోతు, ఎక్కడ తాగితే అక్కడ పడిపోతూ ఉంటాడు, అసహ్యంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. నేను కాలేజీకి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన వాళ్ళందరూ కూడా నన్ను హేళన చేస్తూ ఉన్నారు. నేను అవమాన భారంతో కృంగిపోతూ ఉన్నాను, నలిగిపోతూ ఉన్నాను. కాలేజీ ముగించుకొని వచ్చిన వెంటనే ఏదో ఒక దారిలో, ఒక మూల మార్గంలో నుండి నడుచుకుంటూ రహస్యంగా నా ఇంటికి చేరుకుంటా ఉన్నాను. నా తండ్రి మారు మనసు పొందినట్లుగా, నా తండ్రి రక్షణ పొందినట్లుగా, నా తండ్రి దేవుని మాట వినేటట్లుగా అన్న మీరు ప్రార్థన చేయండి అని ఆ యవన బిడ్డ కన్నీరు కారుస్తూ ప్రార్థన విన్నపాన్ని తెలియజేసి ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, తల్లిదండ్రుల యొక్క మాట బిడ్డలు వినే స్థాయిలో ఉండాలి, కానీ బిడ్డలు చెబితే తల్లిదండ్రులు వినే స్థాయిలో ఉండకూడదు. ఎందుకంటే తల్లిదండ్రులు అయినటువంటి వారు బిడ్డల్ని పెంచి పెద్ద చేసి వారిని దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసంలో నడిపించిన తర్వాత తల్లిదండ్రులే దారి తప్పిపోతే ఆ బిడ్డలు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటారు? ఎవరి దగ్గరికి వెళ్ళి కన్నీరు కారుస్తారు? ఎవరి దగ్గరికి వెళ్ళి ఏడుస్తారు? ఆ పరమ తండ్రి అయిన దేవుని దగ్గర తప్ప ఇంకొక అవకాశం, ఇంకొక దారి అటువంటి బిడ్డలకి ఎంత మాత్రం కూడా ఉండదు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ బిడ్డలారా, ఆయా వ్యతిరేక పరిస్థితుల్ని మీరు చూచి నలిగిపోని అవసరం లేదు, వేదన పడిన అవసరం లేదు, కృంగిపోని అవసరం లేదు. మీ పక్షాన దేవుడు ఉండి మీ పక్షాన ఆయన యుద్ధం చేసి దేవుడు మీకు విజయాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. మీకు విరోధమైనటువంటి వ్యక్తులు ఏమి చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద జయాన్ని ఇవ్వటానికి దేవుడు మీ పక్షాన ఉండి యుద్ధం చేస్తారు. బైబిల్ గ్రంథంలో 2వ దినవృత్తాంతములు 20వ అధ్యాయం 15వ మాటను మనం చదువుకుందాం. యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును.
యెహోషాపాతు రాజు శత్రు సైన్యాలను చూచి భయపడుతున్నప్పుడు, బాధపడుతున్నప్పుడు, నలుపక్కల తన విరోధులు కప్పివేసినప్పుడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి యెహజీయేలు ద్వారా పలికిస్తున్నటువంటి మాట, యెహోషాపాతు రాజా, ఈ యుద్ధము చేసేది మీరు కాదు, మీ పక్షాన దేవుడే యుద్ధం చేస్తాడని ఒక శుభవర్తమానం, ఒక మంచి మాట యెహజీయేలు ద్వారా యెహోషాపాతు పొందుకున్నాడు. మన పక్షాన యుద్ధం చేయటానికి దేవుడే సైన్యాధిపతి, మనం ఆయన సైనికులు. కొంతమంది క్రూరమైన మాటల ద్వారా, శాపపు మాటల ద్వారా, బలహీన మాటల ద్వారా, శక్తి లేని మాటల ద్వారా బలహీనం చేసి కృంగదీసి బాధ పెడుతున్నటువంటి ప్రతి సమయంలో కూడా మన సైన్యాధిపతి అయినటువంటి దేవుడు మన విరోధులతో యుద్ధం చేసి మనకి జయాన్నిచ్చి బలమిచ్చి మన తరఫున మన పక్షాన ఆయన గొప్ప దేవుడిగా, రాజాది రాజుగా ఆయన తోడుగా మన పక్షాన ఉంటారు. నిజంగా ఆలోచించి వారే నమ్మదగిన వారు అన్నట్లుగా ఓర్పు అనే దాన్ని మనం ఆయుధముగా చేసుకొని విశ్వాసముతోనూ నిరీక్షణతోనూ ప్రార్థనతోనూ ప్రభువు పాదాల దగ్గరకు వచ్చినప్పుడు, ప్రభువా దేవా మీరే మా ఆధారం అని చెప్పి ఆయన మీద ఆధారపడినప్పుడు దేవుడు తప్పక మన విరోధుల మీద, శత్రువుల మీద, వ్యతిరేక శక్తుల మీద దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. యెహోషాపాతు విషయంలో అదే జరిగింది. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 20 అధ్యాయం 29 నుండి 30 వచనాలు. ఇశ్రాయేలుల శత్రువులతో యెహోవా యుద్ధము చేసినని దేశముల రాజ్యముల వారందరూ వినగా దేవుని భయము వారందరి మీదకి వచ్చెను. ఈ ప్రకారము అతని దేవుడు చుట్టూనున్న వారిని జయించి అతనికి నెమ్మదిని అనుగ్రహింపగా యెహోషాపాతు రాజ్యము నిమ్మలముగా ఉండెను. దేవుడు ఎంత కార్యం చేశాడు, ఎంత అద్భుతం చేశాడు. యెహోషాపాతు యొక్క విరోధులందరూ కూడా యెహోషాపాతుతో యుద్ధం చేయటానికి భయపడి వెనుకంజ వేసి వారు ఏ త్రోవలో అయితే వచ్చారో అదే త్రోవల గుండా వెనక్కి వెళ్ళిపోయారు. యెహోషాపాతు రాజ్యము, అతని ప్రజలు నిమ్మలముగా, నెమ్మదిగా, సంతోషముగా జీవించారు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితం ఉన్నట్లయితే, దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే, దేవుని యందు నమ్మకం ఉంచినట్లయితే, నీ విరోధులు ఎంతమంది అయినా, వారు ఎంత గొప్పవారైనా, వాళ్ళు ఎంత బలము కలిగిన వారైనా, వాళ్ళు ఎంత శక్తివంతులైనా కూడా వచ్చిన వారు వచ్చినట్లుగా వెనక్కి వెళ్ళిపోయేటట్లుగా నీవు నమ్మినటువంటి దేవుడు నీ శత్రువులతో, నీ విరోధులతో ఆయన యుద్ధం చేస్తాడు. ప్రభువునందు నమ్మకము, విశ్వాసము ఉంచు. దేవుని చేతిలో ఒక పాత్రగా ఉండటానికి మనం ఇష్టపడితే మన శక్తి సామర్థ్యాలు ఆయనకు తెలుసు కనుక ఆయన మనల్ని ఎలా నడిపించాలో, ఏ విధంగా ముందు కొనసాగించాలో సమస్తము కూడా తెలుసు ఆ దేవదేవునికి. ఒక సోదరుడు అంటూ ఉన్నాడు, అన్న నేను భయంకరమైనటువంటి త్రాగుబోతును, వ్యభిచారిని, పాపం చేసిన వాడును, అధికారం, డబ్బు, హోదా అన్నీ ఉన్నాయి, కానీ నా కాళ్ళు చేతులు ఒడిగిపోతూ ఉన్నాయి, నాకు భయం వేస్తూ ఉంది, నేను బ్రతుకుతానో లేదో అన్నటువంటి భయం నన్ను వెంటాడుతూ ఉంది, మరణ భయం నన్ను చుట్టుముట్టేసింది, నేను బయటికి చెప్పుకోలేని ఘోరమైనటువంటి పాపములు చేసి నా జీవితాన్ని పాడు చేసుకున్నాను, బ్రతకాలన్న ఆశ ఉంది, కానీ నేను బ్రతుకుతానో లేదో నాకు తెలియదు. దేవుని వాక్యం నన్ను సంధిస్తుంది, నన్ను గద్దిస్తూ ఉంది, నా పాత రోత జీవితాన్ని ఒప్పింపజేస్తూ ఉంది, నా వ్యసనాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకోమని సెలవిస్తూ ఉంది, నా గురించి ప్రార్థన చేయండి అని చెప్పి ఆ సోదరుడు విలపిస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. గమనించండి, దేవుని మాట, దేవుని వాక్యం ఒక దొంగను మారుస్తుంది, ఒక వ్యభిచారిని మారుస్తుంది, ఒక హంతకుడిని మారుస్తుంది, ఒక త్రాగుబోతును మారుస్తుంది, ఒక అబద్ధాలు ఆడేవాడిని మారుస్తుంది, ఒక మత్తు పానీయాలకు బానిసైన వ్యక్తిని మారుస్తుంది, ఒక నీచాతి నీచమైనటువంటి జీవితాన్ని జీవించినటువంటి వ్యక్తిని దేవుని వాక్యం మారుతుంది. మారినటువంటి మనసు దేవునికి ఇస్తే మార్చగలిగినటువంటి దేవుడు మన దేవుడు. ఎందుకంటే కంటిని నిర్మించిన వాడు కానకుండానా, చెవులు నిర్మించిన వాడు వినకుండానా. నీ పాత రోత జీవితాన్ని దేవుని చేతికి అప్పగించినప్పుడు ఆయన తన పరిశుద్ధ రక్తము ద్వారా, తన పునరుద్ధానపు రక్తము ద్వారా నీ జీవితాన్ని మరలా కూడా మార్పు చెందించి, నీ జీవితాన్ని మరలా కట్టి ఒక నూతనమైనటువంటి జీవితాన్ని, నూతనమైనటువంటి బ్రతుకును దేవుడు మరలా నీకు అనుగ్రహిస్తాడు. నీ బలహీనతల్లో బలాన్ని ఇచ్చిన వాడు, నీ శ్రమల్లో ఆదుకున్నటువంటి వాడు, నీ కష్టకాలంలో నీ కన్నీరు తుడిచేవాడు ఆయన మాత్రమే. అకస్మాత్తుగా జరిగే సంభవాల విషయంలో ఎప్పుడూ మెలకువ కలిగి యేసు క్రీస్తు మీద ఆధారపడినట్లయితే గాలి, ధూళి, దురాత్మ, అంధకార శక్తుల మీద, విరోధ శక్తుల మీద దేవుడు నీకు జయాన్ని, సమాధానాన్ని, సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఒక సందర్భాన్ని చూద్దామా? మత్తయి సువార్త 14వ అధ్యాయం 29 నుండి 30 వచనాలు మనం చదువుకుందాం. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసెను. యేసు క్రీస్తు ప్రభు నీటి మీద నడవటం చూచినటువంటి పేతురు తాను కూడా అలా నడవాలని ఆశపడినప్పుడు, యేసు క్రీస్తు వైపు పేతురు ఉన్నప్పుడు అతడు బాగానే నీటి మీద నడిచాడు. ఎప్పుడైతే ప్రభువు వైపు పక్కకు తిప్పుకున్నాడో, ఆ గాలిని చూచాడో, భయపడి అయ్యో ప్రభువా నేను మునిగిపోతా ఉన్నాను అని కేకలు వేసి తన యొక్క భయాన్ని, భీతిని ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుకు తెలియజేస్తూ ఉన్నాడు పేతురు.
మన విశ్వాస జీవితంలో దేవుని వైపు కాకుండా లోకం వైపు చూచినప్పుడు అపవాది శక్తులు, దురాత్మ శక్తులు, అంధకార శక్తులు మన మీద అధికారం చలాయించే ప్రమాదం ఉన్నది. ఎప్పుడైతే దేవునికి దగ్గరగాను సాతానుకు దూరముగాను మనం ఉంటామో అపవాది శక్తుల మీద ప్రభువు మనకి జయాన్ని ఇస్తాడు. ప్రకృతి, గాలి, నీరు, ఈ సృష్టి సమస్తము కూడా యేసు క్రీస్తు ప్రభు యొక్క మాటలు విన్నాయి. సృష్టికర్త అయినటువంటి దేవునికి ఈ సృష్టి అంతా కూడా, ప్రకృతి అంతా కూడా లోబడింది. మనం బలహీన స్థితిలో ఉన్నప్పుడు, భయపడుతున్నప్పుడు, కృంగిపోతున్నప్పుడు, నలిగిపోతా ఉన్నప్పుడు ఆ సమయంలో మనం జారిపోకుండా, పడిపోకుండా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు తన కుడి చేతితో మనల్ని ఎత్తుకొని మనల్ని భద్రపరచి తన చేతి నీడతో మనల్ని కప్పి ఉంచుతారు. మత్తయి సువార్త 14వ అధ్యాయం 31వ మాటలో మనం చూస్తే, వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. పేతురు యొక్క అవిశ్వాసం, అపనమ్మకం తెలుసుకున్నటువంటి యేసు క్రీస్తు ప్రభు ఈ సమయంలో విశ్వాసిగా జీవించవలసినటువంటి నీవు ఎందుకు అల్ప విశ్వాసిగా మారావని చెప్పి పేతురు యొక్క అల్ప విశ్వాసాన్ని ఎత్తి చూపుతూ పేతురును యేసు క్రీస్తు ప్రభు సరిచేసినప్పుడు, నిజముగా పేతురు ముందున్నటువంటి లేఖనాల్లో మనం చూస్తే యేసు క్రీస్తు ప్రభువు కొరకు బలమైనటువంటి సాక్షిగా, నమ్మకమైనటువంటి సువార్థికుడిగా, దేవుని కొరకు తన రక్త మాంసములు ఇచ్చినటువంటి ప్రియమైనటువంటి శిష్యుడిగా యేసు మాటల ద్వారా తీర్చిదిద్దబడ్డాడు పేతురు. పేతురు గనుడు కాదు, జ్ఞాని కాదు, పండితుడు కాదు, కేవలం ఒక పామరుడు. పామరుడైనటువంటి పేతురు యేసు క్రీస్తు చేతుల్లోకి రాగానే, యేసు క్రీస్తు ప్రభువును వెంబడించగానే, ఆ ప్రభు యొక్క అడుగు మార్గాల్లో జీవించినప్పుడు ఎంతోమంది విరోధులు, ఎన్నో వ్యతిరేకతలు, అవన్నీ కూడా జయించుకుంటూ నమ్మకమైనటువంటి సాక్షిగా, బలమైనటువంటి విశ్వాసిగా, దేవుని పరిచారకుడుగా, సువార్థికుడుగా, దేవుని కొరకు బలమైనటువంటి కార్యములు చేసే గొప్ప సాధకుడుగా పేతురు నిలబడ్డాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని యొక్క జ్ఞానం సంపాదించడానికి, దేవుని యొక్క తెలివి సంపాదించడానికి జ్ఞానవంతులు, గనులు, గొప్పవారు ఆయనకు అవసరం లేదు. కానీ నిజముగా దేవుని మాట వింటే, దేవుని యందు విశ్వాసం ఉంచితే దానులను సిగ్గుపరచడానికి దానహీనులను, తెలివైన వారిని సిగ్గుపరచడానికి తెలివి లేని వారిని ఆ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని ఒక బలమైనటువంటి పాత్రగా నిన్ను మార్చి ఆయన తన చేతి పాత్రగా నిన్ను వాడుకుంటారు. ఈ లోకంలో ఎంతోమంది గనులైన వారు, ఘనత కలిగిన వారు దేవుని పనిలో నమ్మకంగా ముందు కొనసాగిపోయారు. వాళ్ళందరూ కూడా మనకు మాదిరి.
ఉద్యోగంలో చేరిన ఒక ఉపాధ్యాయుడు కానీ, నర్సు కానీ, డాక్టర్ కానీ, ఒక లాయర్ కానీ తన పదవీ విరమణ వయసు వచ్చేసరికి 56,000 గంటలు కష్టపడతాడని చెప్పి లెక్కలు కట్టారు. ఈ లోకంలో నిజముగా కష్టపడిన వ్యక్తులకి ప్రతిఫలం దొరుకుతుంది. క్రీస్తు కొరకు, ఆ ప్రభు యొక్క ప్రేమ కొరకు కష్టపడిన వారికి ఎటువంటి ప్రతిఫలం దొరుకుతుంది? ఆ నిత్యత్వంలో శ్రేష్టమైన, ఘనమైన, అద్భుతకరమైన, ఆశ్చర్యకరమైనటువంటి ఆ జీతము, సమృద్ధి, దీవెన, కృప, కనికరం ఆ పరలోక రాజ్యములో నీకు నాకు దేవుడిస్తాడు. అదే మనకి గొప్ప జీతము. లూకా సువార్త 15వ అధ్యాయం 7వ మాట ప్రకారముగా 99 మంది నీతిమంతుల విషయం కలుగు సంతోషము కంటే ఒక పాపి మారు మనసు పొంది రక్షణ పొందడమే యేసు క్రీస్తు ప్రభువుకి ఇష్టము. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ జీవితంలో కూడా అనేక వ్యతిరేక శక్తుల వల్ల, అనేక బలహీన శక్తుల వల్ల నలిగిపోతూ, వేజారిపోతూ, కృంగిపోతూ, అయ్యో ప్రభువా ఏంటి నా పరిస్థితి అన్న స్థితిలోనికి వెళ్ళిపోయారా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుని నిలబెట్టి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు విరుద్ధమైనవన్నీ కూడా ప్రభువు అణిచివేసి దేవుడు నీకు జయాన్ని ఇస్తాడు, విజయాన్ని ఇస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు, ఆశీర్వాదాన్ని ఇస్తాడు, సమృద్ధిని ఇస్తాడు. నీ విరోధ శక్తులన్నీ కూడా అణిచివేసి ఆయన నిన్ను పైకి లేవనెత్తుతాడు. అటువంటి కృప యేసు క్రీస్తు ద్వారా మీకు కలుగునుగాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతవరకు దేవుని వాక్యం మిమ్మల్ని బలపరిచింది కాదు. మీ జీవితంలో ఎన్ని వ్యతిరేకతలు ఉన్నా, ఎంతమంది విరోధులు మీ పైన లేచినా దేవుడు అణిచివేసి వారి మీద గొప్ప జయాన్ని మీకు అనుగ్రహిస్తాడు. నేను కూడా మీ కుటుంబంలో సభ్యుడిని. నేను ప్రార్థిస్తున్నప్పుడు నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. మీ ఎడమ చేయి గుండె మీద పెట్టుకొని కుడిచే ఆకాశం వైపు ఎత్తండి. పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడు ప్రార్థన విని ఈ దినం మీకు సమాధానం దయచేయబోతా ఉన్నారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, కృప కలిగినటువంటి మా రక్షక, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రియబిడ్డలందరి విషయమై ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, మీరు గొప్ప దేవుడు నాయన, ప్రేమ కలిగిన దేవుడు, కృప కలిగినటువంటి దేవుడు నాయన, ప్రియబిడ్డల యొక్క విరోధాలను అణిచివేసే గొప్ప దేవుడు నాయన. ఆ సాతాను శక్తులు, వ్యతిరేక శక్తులు యేసు నామములో బంధిస్తూ ఉన్నాను ప్రభువా. ప్రియబిడ్డలకి ఆశీర్వాదము కలుగునుగాక, దీవెన కలుగునుగాక, సమృద్ధి కలుగునుగాక. ఎంతోమంది వేదనలతో, దుఃఖముతో, కన్నీటితో బాధపడతా ఉన్నారు, సమస్యలతో, శోధనలతో నలిగిపోతా ఉన్నారు. కుటుంబాల మీద దైవాశీర్వాదం వచ్చునుగాక, దైవ దీవెన వచ్చునుగాక, దైవ సమృద్ధి వచ్చునుగాక. నా తండ్రి యేసయ్య కృపా వాక్యాన్ని ప్రతి గడప యొద్దకు వెళ్ళడానికి వెనుక నుండి ఎంతమంది నాయన సహకరిస్తూ ఉన్నారు. వారి కుటుంబాల మీదకి రెండింతల ఆశీర్వాదం, రెండింతల దీవెన, రెండింతల సమృద్ధి మీరు దయచేయమని నా ప్రార్థన ఆలకించండి. ఈ ప్రార్థనలు ఏకీభించిన ప్రతి బిడ్డ మీద కూడా నీ ఆశీర్వాదం, దీవెన దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన ప్రార్థనలు ఆలకించి ఉన్నారు. మీకు సమాధానం ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నారు. ఈ సమయంలో మన సోదరి భవ్య జన్మదినం జరుపుకొనుచుండగా దేవుని ఆశీర్వాదం, దేవుని దీవెన సమృద్ధిగా ప్రియ సోదరి మీద కలుగునుగాక. నా ప్రియ సోదరి, రూతు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం ప్రకారముగా ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. దేవుడు తన చేతి నీడతో ఆరోగ్యము, శక్తి, బలం ఇచ్చి నిన్ను దేవుడు దీవించబోతా ఉన్నారు. ఈ సమయంలో సోదరి భవ్య నిమిత్తమై మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువ, జన్మదినం జరుపుకుంటున్న మా ప్రియ సోదరి భవ్య సోదరి నిమిత్తమై నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. సంవత్సరములు జరుగుతుండగా నీ దయాకిరీటం ధరింపజేసి తండ్రి తన బిడ్డను ఎత్తుకున్నట్లుగా మీరు ఎత్తుకొని ఆదరించి, ప్రేమించి ఆశీర్వదించండి. తన భర్త గారు ఉదయ్, కుమార్తెను మీరు దీవించి వారి కుటుంబాలను ఆశీర్వదించి బలమైన పాత్రలుగా, ఘనమైన వ్యక్తులుగా బిడ్డలో ఉంచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. నా ప్రియ సోదరి భవ్య, ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు తన కుడి చేతితో నిన్నెత్తుకొని బాహుగా ఆశీర్వదించబోతా ఉన్నాడు. May God bless you. అలానే నా ప్రియ సహోదరి సహోదరులారా, యేసయ్య కృపా కార్యక్రమాలు ఎంత విజయవంతంగా జరుగుతూ ఉన్నాయంటే కేవలం మీ ప్రార్థన, మీ సహకారమే. యుద్ధానికి వెళ్ళిన వానికి ఎంత జీతమో సామాను యొద్ద ఉన్న వానికి అంతే జీతం. యేసయ్య కృప కార్యక్రమాలు విజయవంతంగా ముందు కొనసాగేటట్లుగా ప్రార్థిస్తారు కదా. ఈ సమయంలో దైవాశీర్వాదాన్ని మనం తీసుకుందాం. ఇప్పుడు మన తండ్రిని దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలం మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభు చిత్తమైతే మరలా ఇదే సమయానికి మనం కలుసుకుందాం. అంతవరకు యేసయ్య కృప కనికరం మీతో వచ్చునుగాక. May God bless you.
Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday to you.
Our address Y Muralidhar Moses, Christ Sharon Church, near IFB Point, Ratnam Gardens, Visakhapatnam 2, Andhra Pradesh, India. Our phone numbers 9848293089 and 9848343089.